Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఉచ్ఛిష్ట గణపతి వినాయకుడి తాంత్రిక రూపం. అతను గణాపత్యాల 6 ప్రధాన పాఠశాలలో ఒకటైన ఉచ్ఛిష్ట గణపత్య శాఖ ప్రాథమిక దేవత. అతను ప్రధానంగా భిన్నమైన వామాచార ఆచారాల ద్వారా పూజింపబడ్డాడు. భక్తి సాహిత్యంలో తరచుగా ప్రస్తావించబడే వినాయకుడు 32 రూపాల్లో అతను ఒకడు. హేరంబసుత ఉచ్ఛిష్ట గణపత్య శాఖకు చెందిన ముఖ్యుల్లో ఒకరు. ఉచ్ఛిష్ట గణపతి ఉపాసన వామాచారంలో కూడా ఉంది. ప్రతి దేవతోపాసనకి రెండు వైపులు ఉంటాయి, సాత్విక, తామసికాల్లో. సాత్వికం మనకు క్షేమకరం, తామసం వామాచారం, అది అనుసరణీయం కాదు. అలాగే ఉచ్ఛిష్టగణ శబ్దం అట్టి అశౌచ సమూహాల్లోని శక్తుల్ని వశం చేసుకునే తామసతంత్ర ప్రయోగాలు ఉండవచ్చు, కానీ వాటిని గ్రహించవలసిన పని లేదు. ఇక సాత్వికంగా తాత్వికంగా ఆలోచిస్తే గణపతి వాక్స్వరూపిణిగా, శబ్దస్వరూపిణిగా, మంత్రాధిపతిగా వేదాల్లో పేర్కొనబడ్డాడు. గణానాత్వం గణపతిం హవామహే అనే వైదిక మంత్రం ఈ భావననే చెప్తుంది. మంత్రములకు గణములు, కవులు అని పేర్లు. వాటికి అధిపతిగా ఉన్న పరమేశ్వర చైతన్యమే గణపతి. మంత్రములన్నీ అక్షరాత్మకములు. అక్షరాలన్నీ నోటి ద్వారా ఉచ్చరింపబడతాయి. అందుకే అక్షరాలే ఉచ్ఛిష్టాలు, అంటే ఎంగిలి. సర్వాక్షరములకు మంత్రాలకు పతి అయినందున పరబ్రహ్మయే ఉచ్ఛిష్ట గణపతి. సహస్రనామాల్లో జిహ్మ సింహాసన ప్రభువు అనే నామం ఉంది. నోరు అనే కలుగు రంధ్రంలో నాలుక అనే మూషికంపై తిరిగే అక్షరాకృతే ఉచ్ఛిష్ట గణపతి. సాత్వికంగా ఇలా భావించి ఉచ్ఛిష్ట గణపతిని ఉపాసించే వైదికాచారాల్లో ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఈ విషయాన్ని మహోపాసకులైన కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని వివరిస్తూ జిహ్వస్థలే నాద విహాగమానం త్వామా హరుచిష్ట హురుచిష్ట మిహస్యలోక్త్యః అన్నారు. ఇంకొక అర్థంలో ఉత్శిష్ట ఉచ్ఛిష్ట విశ్వంలో మాయమయమైన విషయాలన్నింటినీ నేతి నేతి, ఇది కాదు అది కాదు అనే నిషేధ వాక్యాలతో తొలగిస్తూ వెళితే సర్వోత్కృష్టంగా మిగిలే ఆత్మతత్వమే ఉచ్ఛిష్టం. అదే ఇంద్రియ గణాలను నడుపుతూనే వాటికి అతీతంగా ఉండే పరతత్వం కనుక అది ఉచ్ఛిష్ట గణపతి అని వేదాంతార్థం. ఈ సత్క వేదాంత తాత్విక అర్థాలే మనకు ప్రమాణాలు. దీనికి ఆధారంగా వేదవాక్యాలే గోచరిస్తాయి. అథర్వ వేదంలో పరమాత్మ పరంగా ఉచ్ఛిష్ట శబ్దాన్ని వాడారు. ఉచ్ఛిష్టే నామరూపం చోచ్ఛిష్టే లోక అహితః ఇంద్రిష్ట ఇంద్రాశ్చాగ్ని విశ్వ.